అందరికీ నమస్కారములు. కర్మ ఎలా పనిచేస్తుందో తెలుసా? ఒక మామిడి చెట్టుకి చాలా కాయలు ఉన్నాయి. ఒక మనిషి కళ్ళు ఆ కాయల్ని చూశాయి. కానీ కళ్ళు అక్కడి దాకా వెళ్ళి కోయలేవు. అందుకని కాళ్ళు చెట్టు దాకా వెళ్ళాయి. కానీ కాళ్ళు ఆ కాయల్ని కోయలేవు. అందుకని చేతులు కోశాయి. చూసిన కళ్ళు, వెళ్ళిన కాళ్ళు, కోసిన చేతులు తినలే కాబట్టి నోరు తిన్నది. తోటమాలి చూసి వీపు మీద కొట్టాడు. కాయల్ని నోరు తిన్న దెబ్బలు మాత్రం వీపు తిన్నది. దెబ్బలు తినేసరికి కంట్లోంచి నీళ్లు వచ్చాయి. చివరికి ఏం జరిగింది? చూసిన కళ్ళే ఏడ్చాయి. జీవితంలో కూడా అంతే. ఎవరి కర్మల్ని వాళ్ళే అనుభవించాల్సిందే. ఇది నిజం. ఆకర్షణ విచక్షణను చంపివేస్తుంది. బంగారు లేడికి ఆకర్షింపబడిన సీతమ్మను అసలు బంగారు లేడనే లేడి ఉండదనే విచక్షణను కోల్పోవడం వల్లనే రామచరణాలకు దూరమై రావణ చెరలో బందీ అయిపోయింది. కంటికి నచ్చినవన్నీ కోరుకోవడం అంటే కష్టాలను కొని తెచ్చుకోవడమే. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.